Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మీడియా ముందు అప్పుని పెళ్లి చేసుకున్న కళ్యాణ్ ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇంట్లో చాలా పెద్ద రణరంగమే ఇక సృష్టిస్తుంది అనామిక. నోటికి వచ్చినట్టుగా ఇంట్లో వాళ్ళందరి మీద చాలా పెద్ద పెద్ద మాటలే విసిరేస్తుంది. ఇక ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి, సీతారామయ్య కూడా ఆశ్చర్యపోతారు. ఇక సీతారామయ్య అంటారు, ఏంటి చిట్టి, ఈ ఇంట్లో ఎప్పుడూ కూడా కొడుకులు కానీ కోడలు కానీ మనవరాలు కానీ నోరెత్తిన రోజులే లేవు. అలాంటిది ఎక్కడి నుండి తెచ్చుకున్నాము ఈ బాపతిని? ఈరోజు ఇంట్లో అందరినీ కూడా నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతుంది ఈ పిల్ల. ఇలాంటి అమ్మాయితో కళ్యాణ్ కూడా ఏం సక్రమంగా కాపురం చేయగలుగుతాడు అని చెప్పి ఇక సీతారామయ్య కూడా అంటూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ అయితే, ఇదిగో అనామిక, నువ్వు నా జీవితంలో నాకు అవసరం లేదు, నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది, అసలు నిన్ను నేను ప్రేమించానా అనిపిస్తుంది, మర్యాదగా నువ్వు నీ తల్లిదండ్రులు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే, ఏంటి నువ్వు తప్పు చేసి మా అమ్మాయి మీద నిందలు వేస్తున్నావు, నువ్వు ఆ అప్పుతో కులుకుతేనే కదా మా అమ్మాయి ఈ రకంగా చేసింది అని చెప్పి అనామిక తండ్రి అనగానే, ఏయ్ ఎక్కువ మాట్లాడావో అని చెప్పి ఒకవైపు స్వప్న ఇక వస్తుంది. ఆ రకంగా స్వప్న రాగానే కావ్య కూడా వచ్చి, చిచ్చి అసలు మీరందరూ కూడా ఏ రకంగా ఆలోచిస్తున్నారు, అసలు ఏ మనుషులు అనిపిస్తుంది. కూతురు జీవితాన్ని కాపాడాల్సింది పోయి కూతురు కాపురాన్ని కూల్ చేస్తున్నారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా, వదిన నువ్వు అసలు వీళ్ళకి ఇంకా మంచి చెప్పాలనుకుంటున్నావా? చూశారు కదా ఈ అనామిక భాగోతం, నోటుకొచ్చినట్టుగా మనశ్శాంతి లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇలాగే ఇలాగే టార్చర్ పెడుతుంది. ఇదిగో అనామిక, నీకు నాకు సంబంధం లేదు, మర్యాదగా ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక విసిగిపోయి వేసారిపోతాడు. నేనేమన్నా సిగ్గు లేకుండా ఇంట్లో ఉంటాననుకుంటున్నావా? నువ్వు వెళ్ళిపోమనగానే వెళ్ళిపోతాను, కానీ నిన్ను ఏ రకంగా నా కాళ్ళ దగ్గరికి తీసుకొస్తానో చూడు. నీ అంతట నువ్వే క్షమాపణ చెప్పి అనామిక నువ్వు ఇంటికి రా అని చెప్పి నా కాళ్ళ మీద పడతావు 24 గంటల్లో అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా తల్లిదండ్రులు తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చాలా బాధపడతాడు ఇక కళ్యాణ్ అయితే. కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని అన్నయ్య అని చెప్పి రాజ్ని హక్ చేసుకొని, ఈ ఒక్క రోజు నుంచన్నా కనీసం మనస్ఫూర్తిగా నిద్రపోతాను అన్నయ్య, మనశ్శాంతి లేని రోజులు రాత్రులు 4 నెలల నుండి గడుపుతున్నాను, విసిగిపోయాను అన్నయ్య అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్ అయితే.
ఇంత జరిగినా కూడా ఇంకా దానిలక్ష్మి మాత్రం ఇక నా కొడుకు కోడలు జీవితం నాశనమైపోవడానికి, వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణం కావ్యే, కావ్య వాళ్ళ కుటుంబమే అని చెప్పి ఇక గ్రడ్జు పెంచుకుంటూ ఉంటుంది. కానీ ఏ మాత్రం తగ్గదు అపర్ణ. అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఇక కావ్య వెళ్ళి, పిన్ని సారీ చిన్నత్తయ్య, మీరు బాధపడమాకండి అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే, ఏయ్ నువ్వెవరు నాకు ధైర్యం చెప్పడానికి, నీ మూలంగానే నా కొడుకు నా కోళ్ళు ఇద్దరు విడిపోయే పరిస్థితి వచ్చింది, అసలు నీ మూలంగానే అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతూ ఉంటే అపర్ణ మాత్రం అస్సలు ఊరుకోదు. ఏం మాట్లాడుతున్నావు దానిలక్ష్మి, నీ నోటుకొచ్చినట్టుగా నా కోడల మీద నోరు పారేసుకుంటే అస్సలు ఊరుకోను. నా కోడలు ఈ ఇంటికి మహాలక్ష్మి, నా కోడలు ఎన్నో బాధలు పడి ఈ ఇంట్లో ఆ రకంగానే ఉంది కానీ నీ కోడల్లాగా నోరు జారలేదు. చూసావు కదా నీ కోడలు బాగోతం, పెద్ద చిన్న అస్సలు తారతమ్యమే లేదు, అత్త మామ అనే గౌరవమే లేదు. ఇంటి గురించి, ఇంటి గౌరవం గురించి ఎంత దిగజారిగా మాట్లాడిందో, చివరాఖరికి వార్నింగ్ ఇచ్చుకొని వెళ్ళింది. అయినా నీకు బుద్ధి రాకుండా నా కోడల మీద ఎందుకు పడుతున్నావు? అన్ని మాట్లాడినా నీ కోడల మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు. ఇదిగో దానిలక్ష్మి, ఇంకొకసారి నా కోడల గురించి తప్పుగా మాట్లాడినా, ఒక్క మాట కూడా ఎగస్ట్రా మాట్లాడినా నేను అస్సలు సహించను అని చెప్పి అంటూ ఉంటే కావ్య అత్తయ్య గారు అని చెప్పి మీరు శాంతంగా ఉండండి అనగానే, ఊరుకో, నేనేమి అయిపోను, నేను బాగానే ఉంటాను. అయినా ఇదేంటిది, నీ గురించి దుమ్మెత్తిపోస్తున్నా ఇంకా ప్రశాంతంగా ఉంటావు. నా కోడలుగా ఈ రకంగా నువ్వు ఉండకూడదు. ఎవరు ఏదన్నా ఇచ్చి పడేయాలి. అసలు నీ తప్పు లేకపోయినా నువ్వెందుకు తల వంచుకొని ఉండాల్సింది ఉంటున్నావు? ముందే చెప్తున్నా కావ్య, నువ్వు ఎవరి ఇంట్లో ఏమన్నా కూడా నువ్వు అసలు భరించాల్సిన అవసరం లేదు, సహించాల్సిన అవసరం లేదు అని చెప్పి కావ్యని చాలా గొప్పగా వెనకేసుకొని వస్తుంది అపర్ణ. ఇక అపర్ణ ఆ రకంగా మాట్లాడేసరికి కావ్యకి ఏమీ అర్థం కాదు. అత్తయ్య గారు నిజంగా నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఈ రకంగా ఉండగానే ఇక ఆ రోజంతా అలాగే గడిచిపోతుంది. గడిచిపోయిన తర్వాత పొద్దున్నే లెగ్సి రాజ్ కావ్య ఇద్దరు కూడా బాగా ఆలోచిస్తారు. ఏమండి ఏం ఆలోచించారు? అనామిక గురించి, కళ్యాణ్ గురించి వెళ్ళి తీసుకొని వద్దామా అనామికని అని చెప్పి కావ్య అనగానే, ఏయ్ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా? దాని దగ్గరకు వెళ్ళి తీసుకొని వస్తావా? అది ఇంటిని ఇంట్లో వాళ్ళందరినీ దుమ్మెత్తిపోసి వెళ్తే మళ్ళా దాని దగ్గరికి వెళ్తానంటావేంటి? నువ్వు నోరు మూసుకో, నీకేమీ తెలీదు. కళ్యాణ్ నీ అభిప్రాయం చెప్పు, నీ అభిప్రాయం మీదే ఆధారపడి ఉంది ఏ విషయమైనా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే దానిలక్ష్మి, అరే కళ్యాణ్, నీకు నిజంగా మనస్ఫూర్తిగా ఏమి చెయ్యాలనుకుంటున్నావో అదే చెప్పు, అదే చేస్తాంరా కుటుంబం అంతా అని చెప్పి దానిలక్ష్మి కూడా ప్రకాశం కూడా అంటూ ఉంటారు.
ఇక వెంటనే అన్నయ్య, నిజానికి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అనుకున్నాను, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్నానని నేను అనుకుంటే సరిపోదు, అది అనామిక కూడా అనుకోవాలి. కానీ తన జీవితంలో ఎప్పుడూ కూడా నాకు ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, ఎప్పుడూ కూడా డబ్బుకే ప్రిఫరెన్స్ ఇచ్చింది. అలాంటి అనామికతో నేను కలిసి కాపురం చేయలేను అన్నయ్య, నాకు విడాకులు కావాల్సిందే అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే నీ గురించి బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, ఖచ్చితంగా నీకు అనామికకి డైవర్స్ ఇప్పిస్తాను. ప్రశాంతంగా జీవితాంతం కలిసి కలిసి ప్రశాంతత లేకుండా జీవించే కంటే విడిపోయి ప్రశాంతంగా ఉండడం బెటరు అని చెప్పి ఇక రాజ్ కూడా కళ్యాణ్ నిర్ణయానికి సమర్థిస్తాడు. కుటుంబ సభ్యులందరూ కూడా కళ్యాణ్ బాధని అర్థం చేసుకుంటారు. అనామిక ఎప్పుడు కూడా కళ్యాణ్ని ప్రేమగా లేదని, అసలు మనశ్శాంతి లేకుండా చేసిందని కుటుంబ సభ్యులందరూ కూడా ఇక ఖచ్చితంగా నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఇక అంతే, ఈ లోపల అనామిక మీడియాకి ఎక్కుతుంది. టీవీలో కూర్చొని ఇక నాకు అన్యాయం జరిగింది, నా భర్త నన్ను బాధ పెడుతున్నాడు, ఇక వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను హింసిస్తున్నాడని చెప్పి టీవీల్లో కూర్చొని ఇక డిబేట్లు చేస్తూ ఉంటుంది. ఇక టీవీ వాళ్ళు గంటకొకసారిగా కళ్యాణ్ గురించి, అప్పు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ అనామికకి న్యాయం ఏ రకంగా చేస్తామో చూడండి అని చెప్పి సవాళ్ళు వదులుతూ ఉంటారు టీవీల్లో వాళ్ళు. అది చూసి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏంటి ఏంటి అనామిక ఈ రకంగా చేస్తుంది, ఇంటి గౌరవం మొత్తం కూడా మంట కలిపేస్తుంది, అసలు ఈ అమ్మాయిని ఈ ఇంటికి కోడలుగా చేసుకొని చాలా తప్పు చేశాం అని చెప్పి ఇక ఈ ధాన్యలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. కళ్యాణ్, రాజ్ అందరూ కూడా ఆ అనామిక గురించి ఆశ్చర్యపోతూ ఉంటారు. అంతే, ఇక వెంటనే కూడా కళ్యాణ్, ఏంటన్నయ్యా ఇంకా ఆలోచిస్తున్నావు, ఇలాంటి దాని గురించి ఆలోచించడం కంటే ఇక మనం ముందుకు వెళ్ళడమే మంచిది, ఈ రోజే వెళ్ళి లాయర్తో నోటీస్ని పంపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఎంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు రావడం రావడం కళ్యాణ్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీ భార్య కంప్లైంట్ పెట్టింది, మీరు తనకి డైవర్స్ ఇవ్వమని కొడుతున్నారని అరెస్ట్ చేస్తున్నారని చాలా గట్టిగా పెట్టింది కంప్లైంట్, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసాం, మీరు వెంటనే మాతో పాటు ఇక పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి అనగానే ఇక ధాన్యలక్ష్మి గుండెలో రాయి పడుతుంది. నా కొడుకు జీవితం గురించి ఎంతగా ఆలోచించాను, చివరాఖరికి వాడికి పోలీస్ స్టేషన్కి తిప్పుతుంది ఈ అమ్మాయి. ఈ అనామిక గురించి తెలుసో తెలియకో నిజానికి పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇంతగా వీడిని బాధ పెడుతుందని అనుకోలేదు అని చెప్పి కూలబడిపోతుంది.
అంతే, ఇక కళ్యాణ్ అయితే పదండి, నా దగ్గర కూడా సమాధానం ఉంది, ఏ రకంగా నా మీద కంప్లైంట్ పెట్టిందో నేను కూడా కోర్టులోనే తేల్చుకుంటాను, పదండి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే పోలీసులతో వెళ్తాడు. ఇక్కడ పరిస్థితికి వస్తే ఇక అప్పు దగ్గరకు కూడా పోలీసులు వస్తారు. అప్పు అలాగే ఇక కనకం, కృష్ణమూర్తి ముగ్గురు కూడా టీవీలో అనామిక చెప్పే విషయాలన్నీ కూడా వింటూ ఏమైందయ్యా దీనికి, ఏం మాయరోగం వచ్చింది, ఇక మంచిగా మంచి కళ్యాణ్ బాబు అంతా మంచివాడు ఎవ్వరూ లేరు, అలాంటి కళ్యాణ్ బాబుని ఇంత బాధ పెడుతుంది, అలాగే నా కూతురు ఏ అన్యాయం చేసిందయ్యా దీనికి, కనీసం ఇది ప్రేమించానంటే దీనికి సహాయం చేసి కళ్యాణ్ బాబు దీనికి పెళ్లి చేర్పించింది, ఇక దీని ఉసురు తగులుతుంది, దీని గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది, నేను ఇప్పుడే టీవీ వాళ్ళ దగ్గరకు వెళ్ళి దాని సంగతి తేలుస్తాను అని చెప్పి బయటకు వస్తూ ఉంటుంది కనకం. ఇంతలో ఇక చుట్టుపక్కల వాళ్ళు ఇక పోలీసులతో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ అప్పు అనే అమ్మాయి ఇల్లు ఎక్కడా అని చెప్పి అడుగుతుంటే, ఏ ఇంకా ఏం తప్పు చేసింది, మొన్నేమో వేరొక అబ్బాయితో ఏకంగా రూమ్లో దొరికిపోయింది, ఇప్పుడేం చేసింది, ఇంకా ఇంట్లో పెట్టిందా దుకాణం అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో కనకం వచ్చి, ఎవరే నా కూతురు గురించి తక్కువ మాట్లాడేది, మీరందరూ అనే అంత వాళ్ళే నా కూతుర్ని అని అంటూ ఉంటే పోలీసులు వచ్చి, చూడమ్మా మీ అమ్మాయి మీద అనామిక అనే అమ్మాయి కేసు పెట్టింది, తన భర్తతో నీ కూతురు తిరుగుతుందని కంప్లైంట్ రేస్ చేసింది, అందుకే మీ అమ్మాయిని మాతో పాటు పంపించు అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది కనకం. ఏంటి మీరు మాట్లాడేది అనగానే, అవును మీడియాలో కూడా వచ్చిందంట కదా మీ అమ్మాయి ఆ లాయన్తో అక్రమ సంబంధం నడిపిస్తున్నట్టు, ఇక మీరు మీ అమ్మాయిని మాతో పాటు పంపించండి, ఏదైనా ఉన్నా కోర్టులో తేల్చుకోండి అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే అప్పు లోపల నుంచి ఏడుస్తూ ఉంటుంది. అయ్యయ్యో ఎంత నంగనాచిగా ఏడుస్తుంది, మొన్న మధ్య ఇష్టం వచ్చినట్టుగా బలాదులు తిరిగి ఇదిగో ఇలా పోలీసులు వచ్చేసరికి అమాయకంగా ఈ రకంగా ప్లేట్లు ఫిరాయించేస్తూ ఉంటారు. ఇది చాలా కంత్రిది, దీని కుటుంబమే కంత్రిది. ఇక వీళ్ళ ముగ్గురు పిల్లల్ని కానీ ఇక ఎంత డబ్బుంటే అంత డబ్బున్న వాళ్ళతో ఏ రకంగా అయినా కథ నడిపిస్తుంది ఈ కనకం అని చెప్పి పక్కన వాళ్ళు ఆ రోజు కనకం కొట్టిన కోపం పెట్టుకొని ఇక కావాలని బురద చల్లే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కనకమేమో, ఏమండి మా అమ్మాయి ఏ తప్పు చేయలేదు, ఆ అనామిక కావాలనే మా అమ్మాయిని ఆ రకంగా తప్పు చేసినట్టు సృష్టిస్తుంది, నా మాట నమ్మండి, నా కూతురు ఏ తప్పు చేయలేదు అని చెప్పి పోలీసులకు అడుగుతుంటే, లేదమ్మా మీ అమ్మాయి ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా మీరందరూ కోర్టులో తీర్చుకోవాలి, ఇప్పుడు ఖచ్చితంగా మాతో పాటు పంపించండి అని చెప్పి ఇక ఆ కనకం మాటలు పక్కన పెట్టేసి అప్పుని ఏడుస్తున్న మనిషిని తీసుకొని వెళ్ళిపోతారు.
ఇక టీవీల్లోనూ అలాగే ఇక జీబులోనూ అప్పుని ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే కృష్ణమూర్తికి చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కసారిగా కిందకి కుప్పకూలిపోతాడు. ఏమయ్యా ఏమయ్యా అనగానే ఇంకా ఏముండిపోయిందే, నేను బ్రతికి బట్ట కట్టడానికి నా కూతురి జీవితాన్ని నాశనం చేశారు. ఇక నా కూతురికి ఎవరైనా ఏమని పెళ్లి చేసుకుంటారు? ఇటు చూస్తే కంప్లైంట్ల మీద కంప్లైంట్లు పెట్టి పెళ్లి కాని ఆడపిల్లకి పోలీస్ స్టేషన్ వరకు ఇక తీసుకొని వెళ్తుంది. ఇటు చూస్తే మీడియా వాళ్ళందరూ కూడా ఇక అప్పు ఏదో తప్పు చేసినట్టుగా తనకి న్యాయం చేస్తామని మాట్లాడుతున్నారు. అంతా అయిపోయిందే కనకం, అయిపోయింది అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. ఇంతలో ఇక కళ్యాణ్ అయితే ఇక పోలీస్ స్టేషన్కి చేరుకోగానే అప్పుని తీసుకొని ఇక అనరాని మాటలు అంటూ ఉంటారు. కళ్యాణ్కి రక్తం మరిగిపోతుంది. అప్పు ఏ తప్పు చేయలేదు, అలాంటి అప్పుని ఎంత ఇదిగా క్షోభ పెడుతున్నా ఈ అనామికకి తగిన గుణపాఠం చెప్పాలి. అసలు ఈ అనామిక లాంటి దాన్ని నేను ఇంతవరకు ఓర్పుగా నేర్పుగా ఉన్నాను, కానీ దీని భాగోతం కూడా తెలిసినాక ఇంకా నేను ఎందుకు దీని గురించి ఆలోచించాలి? అందరి ముందు దీని కళ్ళ ముందే ఇక అప్పుకి న్యాయం జరిపిస్తాను, అందరి నోర్లు మూయిస్తాను అని చెప్పి లోపల అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంతలో ఇక అనామిక తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక వెనక నుంచి రాజ్ కావ్య ఇక బయలుదేరుతారు. ఇక వెంటనే కూడా కళ్యాణ్, నువ్వు ఏమీ భయపడద్దు, మేము వస్తున్నాం, ఖచ్చితంగా నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించుకొస్తాం అని చెప్పి కావ్య అంటుంటే, వదిన నాకు ఎలాంటి భయము లేదు, ఇక నేను అన్ని విషయాలు నీకు అలాగే కుటుంబం దగ్గరికి వచ్చి చెప్తాను. ఇక ఖచ్చితంగా నేను తప్పు చేస్తున్నానని మాత్రం అనుకోవద్దు, నేను కరెక్టే చేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి అప్పు ఏడుస్తుంటే, బ్రో ఎందుకు ఏడుస్తున్నావు బ్రో, అసలు నువ్వు ఏడవలసిన అవసరమే లేదు, నువ్వేమన్నా తప్పు చేసావా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, తప్పు చేసిన వాళ్ళే బాధపడాలి, శిక్ష అనుభవించాలి, పడేలాగా చేస్తాను కూడా అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఆ అప్పు ఇద్దరు కూడా నన్ను ఏమీ చేయలేరు, నేను పెట్టింది పెద్ద కంప్లైంట్, అసలు లైఫ్లో దీనికి పెళ్లి జరగకుండా చేస్తాను, జీవితాంతం నిన్ను బానిసగా నా కాళ్ళ దగ్గర పడుకునేలాగా చేస్తాను, అసలు ఈ అనామిక అంటే ఏంటో చూపిస్తాను, తెలిసిందిగా 24 గంటలు అవ్వకముందే ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్లో నుంచో పెట్టాను. అప్పుడంటే ఏదో ఏదో క్షమించి ఇక రిటర్న్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు అలా కాదు, నిన్ను ఖచ్చితంగా బాధ పెట్టే తీరుతాను అని చెప్పి అనామిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అవునా, నువ్వు నన్ను బాధ పెట్టే తీరుతావా? నువ్వు బాధపడుతూ జీవితాంతం ఊచల లెక్క పెట్టుకునే రోజు ఈ రోజే ఉంది అని చెప్పి బ్రో అని చెప్పి చెయ్యి పట్టుకొని ఇక పక్కకి లాగి జేబులో నుంచి తీసిన మంగళసూత్రం గొలుసుని మీడియా అందరూ కూడా అక్కడే ఉంటారు. అందరి ముందు చూడండి, ఈ అమ్మాయి నా భార్య అని చెప్పి మూడు ముళ్ళు కడతాడు. అందరూ ఆశ్చర్యపోతారు. టీవీ వాళ్ళు ఫోకస్ చెయ్యి, ఫోకస్ చెయ్యి, ఏదో పెద్ద విషయమే జరుగుతుంది, ఇది మనకి ఈరోజు టీవీ వాళ్ళందరం కూడా పండగ చేసుకునే రోజు, ఫోకస్ చేయరా అని చెప్పి ఇక మీడియా వాళ్ళందరూ కూడా అప్పు కావిని ఇక ఫోకస్ చేస్తూ ఉంటే తాలిబొట్టు కట్టేస్తాడు కళ్యాణ్ అయితే. వెంటనే ఇంకా చూస్తూ ఉంటారేంటి, భార్య నేనుండగా నా పర్మిషన్ లేకుండా వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, ఇలాంటి వ్యక్తిని ఇంకా చూస్తూ ఊరుకుంటారేంటి, దాని మెళ్ళో తాళని తెంపేసి ఇద్దరికి కూడా బడత పూజ చెయ్యండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనామిక ఈ లోపల రాజ్ అలాగే కావ్య కూడా వస్తారు. కవిగారు కవిగారు అని చెప్పి అనే లోపలే పెళ్ళి జరిగిపోతుంది. అప్పు, నేను నీకు భర్తని, నువ్వు నాకు భార్య, మన ఇద్దరం ఏ తప్పు చేయలేదు, మేమిద్దరం భార్య భర్తలం అని చెప్పి ఇక అందరి ముందు కళ్యాణ్ చెప్తూ ఉంటే ఇంతలోనే పోలీస్ వచ్చి, ఏంటి పోలీస్ స్టేషన్లో పెళ్లి చేసుకుంటావా, అది కూడా భార్య ఎదురుగుండానే, భార్య విడాకులు ఇచ్చినాక కదా పెళ్లి చేసుకోవాలి చట్ట ప్రకారం, అలాంటిది భార్య ఎదురుగా ఉండగానే అది కూడా కంప్లైంట్ ఇస్తే మీ ఇద్దరిని తీసుకుని వచ్చే లోపలే పెళ్లి చేసుకుంటావా, నువ్వు ఎంత పెద్ద కోటీశ్వరుడివైనా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే ఇక ఒక వెటకారంగా నవ్వుతూ ఉంటుంది అనామిక, నేనే గెలిచాను అన్నట్టు. ఇక కావ్య అయితే, కవిగారు ఎంత పనిచేశారు కవిగారు అని చెప్పి అంటూ ఉంటే, వదిన నేను మంచి పనే చేశాను, నేను ఈరోజు నిజానికి నా మనస్ఫూర్తిగా అప్పు మెళ్ళో తాళిని కట్టాను, ఇంకా రెండో పెళ్ళంటారా, అసలు ఇది నా భార్యే కాదు, అలాంటప్పుడు నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను చేసుకుంది మొట్టమొదటిసారిగా అందరి ముందు మీడియా ముందు అప్పునే చేసుకున్నాను, ఇది నా భార్య కానే కాదు అని చెప్పి అంటాడు కళ్యాణ్ అయితే. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు, ఏంటి తల ఇక నేను పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టగానే పిచ్చెక్కిందా, భార్య కాదంటావేంటి, నువ్వు నా మెళ్ళో మూడు ముళ్ళు వేశావు, అందరి ముందు వేశావు, నేను నీ భార్యని, నన్ను పెళ్లి చేసుకొని నా పర్మిషన్ లేకుండా అప్పు మెళ్ళో తాళిని కట్టింది కాకుండా కావాలని రివర్స్ గేమ్ డ్రామా ఆడుతున్నావా అని చెప్పి అంటుంది అనామిక. ఇక చెంప మీద చెల్లుమని ఒక్కటిస్తాడు. ఏంటే రివర్స్ డ్రామా ఆడేది, నేనా నువ్వా ఆడేది, పెళ్లి చేసుకొని ఆల్రెడీ పెళ్ళైన భర్తని వదిలేసి ఇక్కడికి మక్కా మార్చి నన్ను నా ఆస్తిని ఇక కాజేయాలని ఇక ప్లాన్ ప్రకారం నువ్వు కదే నన్ను ట్రాప్ చేసింది, నేను కదా నీకు ఊచలు లెక్క పెట్టాలి, ఊచలు లెక్క పెట్టించేలాగా చెయ్యాలి, రివర్స్ గేమ్ డ్రామా ఆడేది ఎవరే అని చెప్పి రెండో చెంప వాయిస్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఆశ్చర్యపోతారు మీడియా అలాగే పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఒక్కసారిగా అనామిక తల్లిదండ్రులు ముగ్గురికి ముచ్చెమట్లు పడతాయి. అప్పు అలాగే కావ్య, రాజ్ అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి కవి గారు మీరు మాట్లాడేది అనగానే, ఒక్కసారి ఫోన్ చూడండి వదిన, రాత్ర ఇది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను చాలా బాధపడ్డాను. ఇక సరే కదా అనామికని ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేశాను, కానీ ఫోన్ ఇక్కడే ఉంది. సరే కదా ఫోన్ ఇక్కడే ఉందా అని చెప్పి ఇక దేవుడు నన్ను రక్షించినట్టు ఆ ఫోన్ చూశాను. అప్పుడు అర్థమైంది దీని జీవిత చరిత్ర మొత్తం కూడా. దీనికి ఆల్రెడీ పెళ్ళయింది వదిన, ఇది పెళ్ళయ్యి ఆ భర్తకి డైవర్స్ ఇవ్వకుండా వాణ్ణి వదిలేసి ఇక ఏకంగా హైదరాబాద్లో మక్కం వేసింది. దీని మాటలన్నీ చూడు వదిన, దీని పెళ్లి ఫోటో చూడు, ఇది దాని భర్తతో మాట్లాడే మాటలు చూడు అని చెప్పి వినిపించగానే ఇక అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో రాజ్, ధీరజ్, నేను ఒక్కటే ఒక్కసారిగా నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను, అంతే తప్పించి నీతో నాకు ఎలాంటి సంబంధము లేదు. నువ్వు డబ్బున్నవాడువని నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నీ దగ్గర రూపాయి కూడా లేదని అర్థమైంది. కాబట్టి నీకు నాకు సంబంధమే లేదు. కాదు కూడదు, నువ్వు నా భార్యవి అని చెప్పి నా వెనక వస్తే మాత్రం ఖచ్చితంగా నిన్ను ఏం చేయిస్తానో నా సంగతి ఇప్పటికే తెలిసే ఉండొచ్చు అని చెప్పి ఇక వాళ్ళ ఆయనతో మాట్లాడిన మాటలు అన్నీ కూడా ఇక రికార్డ్ అయి ఉంటాయి. ఇక పెళ్లి ఫోటో కూడా దొరుకుతుంది. ఇక కళ్యాణ్ని ట్రాప్ చేసి కళ్యాణ్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావా నువ్వు అని చెప్పి ఇక అనామిక భర్త అంటూ ఉంటాడు. నేను ట్రాప్ చేస్తాను, ఏం చేస్తాను, నేను ఆస్తి కోసం ఏదైనా చేస్తాను. ఇక ఆస్తి కోసం కళ్యాణ్ని అడ్డు పెట్టుకొని ఆస్తి నా చేతిలో చిక్కించుకుంటాను. ఇక డబ్బు కోసం వాడితో పెళ్లి వరకు నాటకం ఆడిన దాన్ని నిన్ను ఏమి చేయలేననుకుంటున్నావా అని చెప్పి వాళ్ళ ఆయనతో మాట్లాడుతూ ఉన్న మాటలు. అలాగే ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా వాళ్ళ అమ్మగారితో లాస్ట్లో ఫైనల్గా మాట్లాడిన మాటలు మొత్తం కూడా పోలీస్ స్టేషన్లో వాళ్ళు అందరూ కూడా వింటారు. ఆల్రెడీ ఆ ఫోన్లో కాల్స్ అన్నీ కూడా రికార్డ్ అయిపోయి ఉంటాయి. ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఇదిగో అమ్మ, ఈరోజు ఖచ్చితంగా కళ్యాణ్కి నేను తప్పు చేసినట్టు విషయం తెలిసిపోయింది, కాబట్టి నన్ను డైవర్స్ ఇచ్చి పంపిస్తానంటున్నాడు, కాబట్టి నేను ఇంటికి వచ్చేస్తాను, కానీ డైవర్స్ ఇవ్వను అని చెప్పి డ్రామా ఆడతాను. మీడియా ముందు అందరి ముందు అప్పు గురించి కళ్యాణ్ గురించి నోటుకొచ్చినట్టుగా అబద్ధాలు చెప్పి వాళ్ళిద్దరినీ జీవితాంతం కలవనివ్వకుండా చేస్తాను. చచ్చినట్టు కళ్యాణ్ నా కాళ్ళ దగ్గరకు వస్తాడు. ఇక ఆస్తిని ఇమ్మని, మీతో కలిసి ఉండనని ఇక విడాకులకి నేనే అప్లై చేస్తాను. ఇది నా ప్లాను, ఎలా ఉంది మమ్మీ అని చెప్పి వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ ఉన్న మాటలు అలాగే మొత్తానికి రికార్డ్ అయిపోయి ఉంటాయి. ఇక దొంగ దొరికిపోతుంది అనామిక.
ఇది కాకుండా కళ్యాణ్ పోలీస్ స్టేషన్ ముందు పోలీసులందరూ ఇక మీడియా వాళ్ళతో పాటు అప్పు విషయంలో ఏ రకంగా ఇది పన్నాగం పన్నిందో ఒక్కసారి వినండి అని చెప్పి ఇక ఆ రోజు హోటల్ రూమ్లో డోరు వేసిన రాముని సరాసరి మీడియా ముందు నుంచోపెట్టి నిజం చెప్పిస్తాడు. అందరి ముందు ఆ రాము అన్న వ్యక్తి, తిను ఈ అనామిక గారు నా అకౌంట్లో డబ్బులు వేశారు, నన్ను కావాలని ఇక వాళ్ళిద్దరూ తప్పు చేసినట్టుగా సృష్టించమన్నారు, ఇదంతా కూడా ఈవిడ గారే చెప్పారు అని చెప్పి ఇక ఆ విషయం కూడా బయట పెట్టేస్తారు అందరి ముందు కళ్యాణ్ అయితే. ఇక మొత్తానికి తల్లి కూతుర్లకి ఇక ముగ్గురికి కూడా ముచ్చెమట్లు పడతాయి. ఇక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అయితే ఏంటి ఇదంతా ఏంటి, ఆల్రెడీ పెళ్లి చేసుకొని పెళ్ళైన భర్త ఉండగా వేరొకరిని పెళ్లి చేసుకుంటావా, అసలు అది పెళ్ళి అనరు, నువ్వు డైవర్స్ ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటే నీకు పెళ్ళెందుకు అవుతుంది, నువ్వు కళ్యాణ్ని పెళ్లి భార్యవి కానే కావు, పెళ్లి చేసుకుంది అప్పు గారినే, అప్పు గారి విషయంలో తప్పుగా మాట్లాడితే మిమ్మల్ని ఆడపిల్లను కూడా చూడం, పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేస్తాము. అప్పు విషయంలో ఇంత డ్రామా ఆడి తన జీవితాన్ని అందరి ముందు బురద చల్లేలాగా చేస్తావా, సాటి ఆడపిల్లని ఇంత క్రూరంగా హింస పెడతావా, నువ్వు అసలు ఏం పుట్టుకు పుట్టావు అని చెప్పి అక్కడ సిఐ వెంటనే కూడా అనామికని బాగా మాటల తూటాలు విసురుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే, అదేంటి నీకు ఆల్రెడీ పెళ్ళయిందా, మా కవిగారిని మోసం చేస్తావా, నీచురాలా, నువ్వు ఇప్పుడు వరకు కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావని కళ్యాణ్ని ఎంతో రకంగా నువ్వు అలాగే కళ్యాణ్ ఇద్దరు కలిసిపోవాలని ఎంతగానో తప్పించిపోయాను. ఇప్పుడు అర్థమవుతుంది నీ నీచత్వం బుద్ధి, దీనికి సరైన గుణపాఠం చెప్పాలి, కవిగారిని ఎంతో బాధ పెట్టింది అని చెప్పనగానే రాజ్ వెంటనే పోలీస్ స్టేషన్లో, చూడండి మా కుటుంబాన్ని కావాలని పరువుని ప్రతిష్టని భంగం కలిగించాలని వేసిన ప్లాన్ ఇది, ఈ అనామికని ఈ అనామిక తల్లిదండ్రుల్ని మేము జీవితంలో క్షమించము, వీళ్ళ ముగ్గురిని మీడియా ముందు క్షమాపణ అడిగి వీళ్ళ ముగ్గురిని కటకట వాళ్ళ వెంట ఇక కటకటాల పాలు చెయ్యండి, ఎందుకంటే ఇలాంటి కళ్యాణ్ని ఎంతమందిని మోసం చేస్తుందో ఈ అనామిక అని చెప్పి రాజు అయితే ముగ్గురిని కలిసి ఇక లాకప్లో వేయమని కంప్లైంట్ పెడతాడు. ఇక దెబ్బకి ముగ్గురిని కూడా ఇక కంప్లైంట్ పెట్టగానే ముగ్గురిని కటకటాల వెంట తోస్తాడు సిఐ అయితే. ఇక ఇక్కడ చూస్తే అప్పుని కళ్యాణ్ చెప్తాడు, చూడు బ్రో, నేను ఏదో ఆవేశంలో అనామిక మనల్ని అవమానించిందని కాదు, మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకున్నాను, నా జీవితంలో నీ విలువ నాకు తెలుసు అప్పు, నువ్వు లేకపోతే నేను నేను జీరోని. నువ్వు ఈరోజు నా పక్కన ఉంటేనే నాకు బలం. నీలాంటి ఆడపిల్లని నేను ఎప్పటికీ వదులుకోను. నా జీవితాంతం కూడా నీకు నేను రుణపడి ఉంటాను. నా గురించి నువ్వు చాలా చేసావప్పు. నేను నీకోసం పెళ్లి చేసుకోలేనా? కొండంత ప్రేమని పంచిన నువ్వు నా ప్రేమకు బానిసం అవ్వలేవా అని చెప్పి కవిత్వం రూపంలో అప్పుకి చెప్పి అందరి ముందు అప్పుని తన భార్యగా కారులో ఎక్కించుకొని పద ఇంటూ పద అప్పు అని చెప్పి ఇక ఎక్కించుకొని తీసుకుని వెళ్తాడు. ఇదంతా మీడియాలో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ఇక నిజాలన్నీ కూడా తెలుసుకుంటుంది. ఇక దానిలక్ష్మి సిగ్గుతో మొహం దాచుకుంటుంది. అక్క అని చెప్పి అపర్ణ దగ్గరకు వచ్చి, నిజానికి నేను చాలా మూర్ఖురాలనక్క, చివరాఖరికి అనామిక గురించి ఇందాక కూడా కావ్యని నిందించాను. ఇప్పుడు తెలిసింది నాకు నిజంగా బుద్ధి జరగాల్సిందే. నా కొడుకు జీవితాన్ని నట్టేట్లో ముంచేసిన ఆ అనామిక గురించి తెలుసుకోలేకపోయానక్క. నిజానికి అప్పు లాంటి బంగారమైన ఆడపిల్లని వెనక్కి పెట్టి ఒక ఇనుప ముక్క లాంటి దాన్ని వెనకేసుకుని వచ్చినందుకు దేవుడు సరైన బుద్ధి చెప్పాడు అని చెప్పి తల దించుకుంటుంది. చేసింది చాలే, ఇప్పుడు జరిగింది శుభకార్యం దానిలక్ష్మి. ఇప్పటికైనా నిజమేంటో అబద్ధమేంటో తెలిసింది కాబట్టి అప్పుని నీ కోడలుగా యాక్సెప్ట్ చేస్తావా అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు, అప్పుని నన్ను అత్తగారుగా యాక్సెప్ట్ చేస్తుందా లేదానని భయం వేస్తుంది. ఎందుకంటే అప్పుని చాలా దూషించాను, కావ్యని చాలా దూషించాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నేను వాళ్ళకి ఎదురుపడాలి అనగానే, అయ్యో దానిలక్ష్మి, వాళ్ళ గురించి నువ్వు ఇంతగా బాధపడుతున్నావు, ఇంతగా నువ్వు క్షమాపణగా మాట్లాడుతున్నప్పుడే నువ్వు ఏ తప్పు చేయలేదని వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళని ప్రేమతో అక్కను చేర్చుకొని హారతి ఇచ్చి లోపలికి రప్పించు. వాళ్ళిద్దరూ కూడా కలకాలం సంతోషంగా సుఖంగా నీ కళ్ళ ముందే ఉంటారు. నీ కొడుకు జీవితం 3 పువ్వులు 6 కాయల్లాగా ఉంటుంది అని చెప్పి ఇందిరాదేవి అపర్ణ అంటారు. ఇక దానిలక్ష్మి అప్పు కళ్యాణ్ని ఇంటికి వచ్చినమ్మటే కూడా హారతి పళ్ళతో ఎదురవుతుంది. ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మి మోహన్లో ఆనందం చూస్తాడు. కుటుంబం అందరూ కూడా కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకోవడం చాలా మంచి పని చేశాడని అందరూ కూడా కళ్యాణ్ని మెచ్చుకుంటారు. అప్పు ఇక కుడికాలు లోపల పెట్టి లోపలికి వస్తుంది. ఇందిరాదేవి సీతారామయ్య అంటారు, చూడమ్మా అప్పు, ఈ ఇంట్లో నువ్వు ఇక కోడలుగా అడుగు పెట్టావు, మా ఇల్లు వర్ధిల్లుతుంది. నువ్వు సాహసాలకి పెట్టిందే పేరు. నువ్వు నీ జీవితంలో ఎన్నో రకాల రిస్కులు తీసుకున్నావు కళ్యాణ్ గురించి. అలాంటి ఆడపిల్లవమ్మ నువ్వు. నువ్వు ఎప్పుడు కూడా ఈ రకంగానే ధైర్యంతోనే ముందుకి సాగాలి అని చెప్పి ఇక ఆశీర్వదిస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న స్వప్న అప్పు అని చెప్పి హక్ చేసుకుంటుంది. ఒకవైపు కళ్యాణ్ అలాగే ఇక అప్పు ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. ఇక దానలక్ష్మి వచ్చి, ఏమండి అదెవరో పెళ్ళైన దాన్ని తీసుకుని వచ్చి పెళ్లి జరిపించాము, 5 రోజులు పెళ్ళని ఘనంగా జరిపించాము. కానీ ఈరోజు నా కొడుకు మనస్ఫూర్తిగా అప్పు మెడలో పెళ్లి చేసుకున్నాడు. అది తూతూ మంత్రంగా అయిపోకూడదు. వీళ్ళిద్దరికీ మంచిగా మళ్ళా పెళ్లి చెయ్యాలి. నా కొడుకు జీవితం చక్కగా వర్ధిల్లాలి అని చెప్పి దానిలక్ష్మి ఇక ఇద్దరిని చాలా గొప్పగా హక్కును చేర్చుకుంటుంది. కావ్య చేతులు పట్టుకుని కావ్యకి క్షమాపణ అడుగుతుంది. ఈ లోపల ఇక దానిలక్ష్మి అంటుంది కావ్యని, ఇక అమ్మని నాన్నని పిలిపించు కావ్య, వాళ్ళిద్దరినీ మాట్లాడి లగ్నపత్రిక తయారు చేయించి వీళ్ళిద్దరికీ శాస్త్రోక్తకంగా ఇక మళ్ళా పెళ్ళి జరిపించాలి అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఆనందంతో అప్పుని కళ్యాణి పెళ్లి చేయించడానికి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.